రాజకీయ ఉద్దండులు వారికి అందరికీ కూడా గందసిరి గ్రామం తరపున అద్భుతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ శ్రీ శ్రీ
శుభకరణ శుభ ముహూర్త ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ బృహస్పతివార పర్వదినే మమ
బ్రహ్మస్థానే అమృతావయాం యో నమః ఇంద్రాదేవం వజ్రమణిమింద్రస్థానే అమృతావయాం యో నమః అగ్నయేవం మౌక్తికమగ్నిస్థానే యమాదేవం వైడూర్యమణి వ్యవస్థానే అమృత.
ఓకే సార్.
పంపిండి.
వరంగల్ మనం శివాలయం ప్రపోజల్
జిరాక్స్ని నాలుగు ఎకరాలు ఉపయోగిస్తే ఇచ్చిన వారం రోజుల్లో
దేవి జీవితం మీద విరక్తితోటి పరమేశ్వరుడు యొక్క తపస్సు కోసం బయలుదేరి వెళ్తూ ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించుకుంటూ తపస్సు చేసుకుంటూ ఉండేదట. అలా ఉన్న ఈ ప్రదేశాన్ని కాకతీయ రాజులు పరిపాలనా కాలంలో అంతా కూడా నిర్వీర్యంగా మారిపోయి ఆలయాన్ని పట్టించుకునే నాదుడు లేక ధూపదీపాలు అన్ని కూడా ఆగిపోయి ఉన్నాయి. ఇలా ఉన్న సమయంలో మీ అంత నిర్మించే శక్తి మా గ్రామానికి లేక ఏదో విధంగా శివకులు రవీందర్ రెడ్డి గారు, అయ్యా మా ఊర్లో పాత శివాలయం ఉంది, దయచేసి ఈ చారిత్రక శివాలయాన్ని ఒకసారి మీరు దర్శించాదు, ఇది సుమారు కాకతీయ కాలం నాటి ఆలయం చెప్పేసి ఆయన గ్రహించిన వారై, ఆయన యొక్క జ్ఞానం అమోఘం కాబట్టి ఆయన గ్రహించిన వారై మీరు ఈ ఆలయాన్ని ఏమి కూడా చేయరు. రవీంద్ర రెడ్డి గారు కూడా తెలియపరిచారు. ఆయన సహకారంతోనే ఈనాడు ఈ గొప్ప అటువంటి మహానుభావులు చారిత్రక పురుషులు ఉద్భవిస్తేనే.